అభివృద్ధి అనే మాటకు సుదూరంగా నిలిచిపోయిన ఆదివాసీ తెగలో పుట్టాడు ఆ కుర్రాడు. నిరక్షరాస్యతతో ఏళ్ల తరబడి అట్టడుగునే ఉండిపోతున్న గ్రామాన్ని ప్రగతి వైపు నడిపించాలనే దృఢ సంకల్పంతో పుస్తకం పట్టాడు. సాధారణ విద్యార్థి అయినా అసాధారణ పట్టుదలతో తొలి ప్రయత్నంలోనే నీట్ ర్యాంక్ సాధించి చరిత్ర సృష్టించాడు. బోండా తెగ నుంచి తొలిసారి వైద్య విద్య చదవబోతున్న వ్యక్తిగా ఘనత దక్కించుకున్న ఒడిశా యువకుడి స్ఫూర్తిగాథ ఇది.
అడవి తప్ప మరో ప్రపంచమే తెలీదు ఈ కుర్రాడికి. కనీస వసతి సదుపాయాల్లేక నిత్యం సమస్యలతో తల్లడిల్లే మనుషులతోనే పరిచయం. చిన్న జ్వరానికే చికిత్స దొరక్క ప్రాణాలు పోగొట్టుకునే స్థితి రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలని ఆలోచించాడు. అక్షర దీపమే చీకటిలో మగ్గుతున్న తమ వారికి దారి చూపుతుందని తెలుసుకున్నాడు. లక్ష్యానికి పేదరికం అడ్డుగా ఉన్నా వైద్యుడు కావాలనే కలకు బాటలు పరుచుకున్నాడు. బోండా తెగకు చెందిన మంగళ ముదులిది ఒడిషా మల్కన్గిరి జిల్లాలోని బడ్బేల్ గ్రామం. తండ్రి హదు ముదులి వ్యవసాయదారుడు. నలుగురు అన్నదమ్ముల్లో ఒకడైన మంగళకు చిన్నప్పట్నుంచి చదువంటే అమితాసక్తి. ముదులిపడాలోని గవర్నమెంట్ ఎస్ఎస్డి హైస్కూల్లో చదివేటప్పుడు వైద్యుడు కావాలని ఉందని సైన్స్ టీచర్ ఉత్కల్ కేశరీదాస్తో చెప్పాడు. ఉత్కల్ సూచన ప్రకారం గోవిందపల్లిలో ఇంటర్ చదివేటప్పటి నుంచే నీట్కు సిద్ధమయ్యాడు మంగళ. గిరిజన యువత అక్షరాస్యత కోసం కృషి చేస్తున్న జయంతి బురుదా సాయంతో కావలసిన పుస్తకాలు సమకూర్చుకున్నాడు. అదే సమయంలో లాక్డౌన్ రావడంతో ఆన్లైన్ క్లాసులు వినేందుకు మొబైల్ లేక ఇబ్బందులు పడ్డాడు Mangala. Science teacher Utkal Das mobile ఇచ్చినా ఊళ్ళో మొబైల్ టవర్ లేకపోవడంతో సమస్య తీరలేదు. తర్వాత జయంతి బురుదా సహకారంతో ఆమె ఇంట్లోనే ఉంటూ ఆన్లైన్ క్లాసులు విన్నాడు.
ମୁଁ ଯେତେବେଳେ ସାନବେଳରେ ଥିଲି, ମୋ ଗାଁରେ ମାନେ ଅଙ୍ଗନବାଡ଼ିରେ ଯାଏନି। ପ୍ରଥମରୁ ମୁଁ ସେ ସ୍କୁଲରେ ମାନେ ମୁଦୁଲିପଡ଼ା ସ୍କୁଲରେ ପ୍ରଥମରୁ ଦଶମ ଯାଏଁ ପଢ଼ିଲି। ଆଉ ସେଥିରେ ପାସ୍ ଆଉଟ୍ ହେଲା ପରେ ମୁଁ ବଲଦିଆଗୁଡ଼ା ସ୍କୁଲରେ ମାନେ ସାଇନ୍ସ ନେବାକୁ ଗଲି। ତାପରେ ସେଠି ମାନେ +2ରେ ଉତ୍ତୀର୍ଣ୍ଣ ହେଇ ଯେତେବେଳେ ପରୀକ୍ଷା ମାନେ ରିଜଲ୍ଟ ହେଲା ପରେ ମୋର ଭଲ ମାନେ ମାର୍କ ମୋର 67% ଆସିଲା। ତ ମୁଁ ଭାବୁଥିଲି ଆଗରେ ମୁଁ ମାନେ ମୋ ସାନ ବେଳରେ ମୁଁ ଡକ୍ଟର ହେବାର ଅଛି, ମାନେ ସାନ ବେଳରେ, କାରଣ ଗାଁରେ ଅନେକ ମାନେ ଲୋକମାନେ ମାନେ ସେଠାର କୌଣସି ରୋଗ କିମ୍ବା କୌଣସି ମାନେ ଗଛ ପତ୍ର ପଡ଼ିଗଲେ ବି ସେ ମେଡ଼ିକାଲ ଉପରେ ଯାଇପାରୁନାହାନ୍ତି, କାରଣ ମେଡ଼ିକାଲ ହିଁ ସ୍ୱାସ୍ଥ୍ୟ ବ୍ୟବସ୍ଥା ନାହିଁ, ମାନେ ଏଜୁକେସନ୍ ସିଷ୍ଟମ୍ ନାହିଁ ସେଠି। ମାନେ ଗୋଟେ ମାନେ 5-6 କିଲୋମିଟରରୁ ପ୍ରାୟ ଗୋଟେ ପ୍ରାଥମିକ ସ୍ୱାସ୍ଥ୍ୟ କେନ୍ଦ୍ର ଥିଲା, ସେଟା ମାନେ ଯିବାକୁ ହେଲେ ତ ଲୋକଙ୍କୁ ବୋହି ନେବାକୁ ପଡ଼ୁଥିଲା ଖଟରେ। ଆଉ ଯଦି ମାନେ କ'ଣ ରୋଗ ଫୋଗ ହେଲେ ଯଦି ଯାଇ ନ ପାରୁଥିଲେ ତ ବହୁତ ଲୋକ ଗୁଣିଆମାନଙ୍କୁ ଅଧିକ ଡିପେଣ୍ଡ କରୁଥିଲେ। ଆଉ ସେଇଥିରେ ମୁଁ ଇନ୍ସପାଇରେସନ୍ ପାଇଥିଲି। ତ ସେତେବେଳେ ମୁଁ ପାସ୍ ଆଉଟ୍ ହେଲା ପରେ ଯେତେବେଳେ ମୁଁ ସାନ ମୋବାଇଲଟି ଯେତେବେଳେ ଆମର ଗୋଟେ ମାନେ ଆମେ ଖେଳାଖେଳି କରୁଥାଉ ଗ୍ରୁପ୍ ବୋଲି, ମାନେ ଏମିତି ଗୋଟେ କ୍ଲବ୍ ଗ୍ରୁପ୍ ବୋଲି ଗୋଟେ ସାନ ମୋବାଇଲଟି ମିଳିଥିଲା। ସେଠାରୁ ମୁଁ ତ ଲୁଚି ଲୁଚି ପାହାଡ଼ରେ ମାନେ ପଢ଼ିବାକୁ ଯାଉଥିଲି, କାରଣ ମୋର କିଛି ଆଗ କରିବାର ଅଛି, ଏଇ ମାନେ ଅଞ୍ଚଳକୁ ମୁଁ କିଛି କରିବି ଏହା ମୁଁ ଭାବିକି ମୁଁ ସାନ ବେଳରେ ସେ ମୋବାଇଲ ଧରିକିରି ମୁଁ ଲୁଚି ଲୁଚି ବ୍ୟାଗଟେ ଧରି ପାହାଡ଼ରେ, ମାନେ ଟାୱାର ଫାୱାର ନଥିଲା, ତେଣୁକରି ମୁଁ ସେ ପାହାଡ଼ ଉପରେ ଯାଇକି ପାଠ ପଢ଼ୁଥିଲି। ମୋର ସର୍ବପ୍ରଥମେ ଏଇଟା ଲକ୍ଷ୍ୟ ପହଞ୍ଚିବାର ମୁଖ୍ୟ ଆଉ ମାନେ
మంగళ మంచి ర్యాంకు సాధించాలనే ఆకాంక్షతో సొంత ఖర్చులతో బాలాసోర్లోని ఇన్స్టిట్యూట్లో చేర్పించాడు సైన్స్ టీచర్ ఉత్కల్. ఆయన నమ్మకం నిలబెడుతూ తొలి ప్రయత్నంలోనే నీట్లో సత్తా చాటాడు ఈ ఆదివాసీ బిడ్డ. 348 మార్కులు సాధించి గిరిజన కోటాలో 261 ర్యాంకుతో మెరిశాడు.
ସହାୟତାର ମୂଳ କାରଣ ହେଇଛି ଉତ୍କଳ କେଶରୀ ଦାସଙ୍କୁ ସାର୍ଙ୍କର। ମୁଁ ସେଇଥିପାଇଁ ମୁଁ ସାର୍ଙ୍କୁ ଅନେକ ଅନେକ ଧନ୍ୟବାଦ ଜ୍ଞାପନ କରୁଛି ଏବଂ ଇରଡ଼ କ୍ଲାସେସ୍ ଏବଂ ଏଠାରେ ମୋତେ ସହଯୋଗ କରୁଥିବା ସାର୍ଙ୍କର ବଡ଼ ଭଉଣୀ ଯିଏକି ସିନ୍ଧୁମତି ଦାସ, ଅନେକ ସେ ଖାଇବା ପିଇବା ସବୁ ବ୍ୟବସ୍ଥା ମାନେ ବୁଝୁଥିଲେ, ରୋଷେଇ କରିଦେଉଥିଲେ। ଯେହେତୁ ମାନେ 10 କିଲୋମିଟର ପ୍ରାୟ ସାଇକେଲରେ ଚଢ଼ିବାକୁ ଯିବାକୁ ପଡ଼ୁଥିଲା, ସେ 3ଟା 2ଟା କ୍ଲାସ୍ରେ ସେ ବହୁତ ରୋଷେଇ କରିଦେଉଥିଲେ ଆଉ ମାନେ ସନ୍ଧ୍ୟାବେଳେ ମୋତେ ଖାଇବାକୁ ଦେଉଥିଲେ, ମାନେ ନେଇଯିବା ପାଇଁ ରୋଷେଇ କରିଦେଉଥିଲେ।
బెర్హాంపూర్లోని ఎంకేసీజీ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీటు సంపాదించాడు మంగళ్. బోండా తెగ నుంచి వైద్య విద్య చదివే అవకాశం దక్కించుకున్న తొలి వ్యక్తిగా రికార్డు సృష్టించాడు. దీంతో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాజీ, ఒడిశా మాజీ సీఎం నవీన్ పట్నాయక్లు మంగళ్పై ప్రశంసల జల్లు కురిపించారు. ఇంట్లో పరిస్థితుల వల్ల వైద్యుడు అవ్వాలనే చిన్ననాటి కల చెదిరిపోతుందేమోనని భయపడ్డానని అంటున్నాడు మంగళ. సైన్స్ టీచర్ ఉత్కల్ దాస్, జయంతి అక్కల ప్రోత్సాహంతో ఎంబీబీఎస్ చదివే అవకాశం దక్కిందని సంతోషంగా చెబుతున్నాడు. ఈ ఘనత దక్కించుకున్నందుకు బహుమానంగా కోచింగ్ సెంటర్ వాళ్లు 1.2 లక్షల ఫీజు డబ్బును వెనక్కిచ్చేశారని అంటున్నాడు.
ମୁଁ ପ୍ରଥମେ କହିବି କି ଗାଁ ପାଖରେ ଗୋଟେ ମେଡ଼ିକାଲ ହେଲେ ଭଲ ହେଇଥାନ୍ତା, କାରଣ ସେଠାରେ ମାନେ କୌଣସି ମାନେ ସ୍ୱାସ୍ଥ୍ୟ ବିଭାଗ ମାନେ ନାହିଁ। ତେଣୁକରି ମୁଁ ଚାହୁଁଛି କି ମାନେ ସେ ସରକାର ଯଦି ଧ୍ୟାନ ଦେଲେ ସେଠି ଗୋଟେ ମାନେ ବଡ଼ ମେଡ଼ିକାଲ ହେଲେ ମାନେ ଲୋକମାନଙ୍କର ମାନେ ସେଠି ମୁଁ ଏଇ ଯେଉଁ ଭର୍ତ୍ତି ହେଇ ଲୋକମାନଙ୍କର ସେବା କରନ୍ତି। କାରଣ ଆମ ଗାଁରେ ମାନେ ସେଇ ଅଞ୍ଚଳର ଯେଉଁ ବଣ୍ଡାଘାଟରେ ପିଲାମାନେ ଏଜୁକେସନ୍ ସିଷ୍ଟମ୍ ହିଁ ଜାଣିନାହାନ୍ତି, ଆଉ ସେମାନେ ଓଡ଼ିଆ ବୁଝିପାରୁନାହାନ୍ତି, ନିଜ ବଣ୍ଡା ଭାଷାରେ କଥାବାର୍ତ୍ତା ବ୍ୟବହାର କରନ୍ତି। ତା ସହିତ ମାନେ ମେଡ଼ିକାଲରେ ଯେତେବେଳେ ଯାଉଛନ୍ତି ମାନେ ଡରୁଛନ୍ତି, ମାନେ କେତେବେଳେ କ'ଣ ଖାଇବେ, ସେ ମେଡ଼ିସିନ ଦେଉଛନ୍ତି, ମାନେ ସେମାନେ କେତେବେଳେ ସମୟ ମାନେ ଖାଇବାର ଅଛି, କେତେବେଳେ ନ ଖାଇବାର ଅଛି, ସେମାନେ ସେ ଟୋଟାଲ ଜାଣିନାହାନ୍ତି। ତେଣୁକରି ମୁଁ ଚାହୁଁଛି କି ସେଇ ଅଞ୍ଚଳରେ ମୁଁ ରହିକିରି ସେ ମୋ ନିଜ ଭାଷାରେ ବୁଝେଇକି ସେମାନଙ୍କୁ ଆକର୍ଷଣ କରି ସେ ଯେଉଁ ଗୁନିଆ ପ୍ରତି ମାନେ ସେମାନେ ଆଟାଚ୍ ହେଇଛନ୍ତି ସେ ପ୍ରତି ମୁଁ କମ୍ କରିବାକୁ ଚାହିଁକି ମେଡ଼ିକାଲ ପ୍ରତି ଅଧିକ ମାନେ ସେଠାରେ ଯିବା ପାଇଁ ମୁଁ ପରାମର୍ଶ ଦେବାକୁ ମୁଁ ସେଠାରେ ମୁଁ ଲୋକମାନଙ୍କୁ ସେବା କରିବାକୁ ଚାହୁଁଛି।
ప్రాథమిక చికిత్సకు నోచుకోక అల్లాడుతున్న ఆదివాసీలకు వైద్య సేవలతో అండగా నిలబడతానంటున్నాడు మంగళ. తమ ప్రాంతంలో వైద్య సదుపాయాల కొరత తీర్చడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు.
ନିଶ୍ଚିତ ଭାବେ ଶୁଣୁଥିଲେ, ଗୋଟେ କଥାରେ ଅଛି, ଗୁରୁ ହିଁ ଅନ୍ଧାରରୁ ଆଲୋକକୁ ହାତ ଧରି ଟାଣି ଆଣନ୍ତି। ଠିକ୍ ସେମିତି ଉତ୍କଳ କେଶରୀ ଦାସ ମଧ୍ୟ ବଣ୍ଡାଘାଟିରୁ ବାଲେଶ୍ୱର ଏବଂ ବାଲେଶ୍ୱରରୁ ପୁଣି ଯେଉଁ ନିଟ୍ କ୍ଲିୟର କରିଛି ମଙ୍ଗଳା ମୁଦୁଲି, ତାର ଭବିଷ୍ୟତ ସୁଧାରିବା ପାଇଁ ଉତ୍କଳ କେଶରୀ ଦାସଙ୍କର ଅବଦାନ ନିଶ୍ଚିତ ଭାବେ ଅତୁଳନୀୟ। ବାଲେଶ୍ୱର ଜୀବନ ଜ୍ୟୋତି ନାୟକ, ETV Bharat.